ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తనను తాను ఉపేక్షించుకోవాలి. నిన్ను నువ్వు ఎలా ఉపేక్షించుకుంటావు? ఉపేక్షించుకోవాలంటే ఇదిగో నీ కష్టాలు, నీ ఇబ్బందులు ఉంటాయి, ఎన్నో వస్తాయి. వాటిని దేవుని పని కోసం వాటన్నింటినీ కూడా ప్రక్కన పెట్టాలి. నువ్వు నిజంగా క్రీస్తును ధరించుకుంటే, క్రైస్తవుడు అయినందుకు నువ్వు ధరించుకుంటే, ఆయన సిలువను ధరించుకుంటే బాధ అనుభవించడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. వేటిని చంపేయాలో తెలుసా? సిలువను ధరించుకోవడం కాదు, కానీ భరించుకునే స్థితిలోనికి నువ్వు వెళ్ళిపోవాలి. భరించాలి అంటే నువ్వు వేటిని విడిచిపెట్టాలి, వేటిని నువ్వు వదులుకోవాలో అని ఆయన స్పష్టంగా చెబుతున్నాడు. చూడండి, శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి, ఈ శరీరానికి ఉన్నటువంటి ఇష్టాలన్నింటినీ కూడా మనం క్రీస్తు కొరకు విడిచిపెట్టేసేయాలి. ఈ శరీరానికి ఎన్నో కోరికలు ఉంటాయి. మంచి ఇల్లు కట్టుకోవాలి, మంచి ఇంట్లో ఉండాలి అని అనుకుంటది ఈ శరీరం. చక్కగా ఏసీలో ఉండాలని కోరుకుంటది, ఏసీలో ఉండాలి, ఫ్యాన్ కింద ఉండాలని కోరుకుంటది. కానీ ఈ చెమటగారే శరీరంతో దేవుని పని చేద్దాం, దేవుని పనిలో ఈ చెమటను చిందిద్దామని ఎవరండి అనుకుంటారు చెప్పండి? అంటే ఈ శరీరాన్ని మనం సుఖపెడుతున్నాము. ఈ శరీరానికి ఇంత శ్రమ కూడా ఇవ్వడానికి మనం ఇష్టపడటం లేదు. ఈ శరీరం యొక్క ఇష్టాలను మనం అణిచేయాలి. మీ శరీరం యొక్క ఇష్టాలను మీరు అధిగమించాలి. దురాశలను మీరు నెరవేర్చకూడదు. అలా మీరు దురాశలను నెరవేర్చేవారిగా, దుష్టులుగా, దుష్ట సంబంధులుగా మీరుంటే మీరు నాకు శిష్యులు కానేరరు అని చెబుతున్నాడు. ఇదిగో నా ప్రాణాన్ని నేను రక్షించుకోవాలనుకుంటున్నానని నీ ప్రాణాన్ని సుఖపెట్టడం కోసం నువ్వు 24 గంటలు 365 రోజులు ఈ శరీరం కోసం, దీన్ని సుఖపెట్టడం కోసం, దీన్ని సంతోషపెట్టడం కోసం నువ్వు దీన్ని రక్షించుకోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా దానిని నువ్వు పోగొట్టుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా నా ప్రభువు నా కోసం, నా పాపాల కోసం చనిపోయాడు, ఆయన కొరకు నేను ఏదైనా చేయాలి, ఆయన కార్యక్రమాల్లో నేను ఉండాలి అని నీ శరీరాన్ని ఎప్పుడైతే నలగొట్టుకుంటావో, నీ శరీరాన్ని ఎప్పుడైతే దేవునికి సమర్పిస్తావో, దేవుని పని కోసం, ఆయన పరిచర్య కోసం, ఆయన కార్యక్రమాల కోసం ఎప్పుడైతే నువ్వు అరిగిపోతావో, అప్పుడు నిజంగా సిలువను మోసినటువంటి నిజమైన క్రైస్తవుడు, నిజమైన క్రైస్తవురాలువు నువ్వు అవుతావు.